హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను కాకరకాయ పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసేసుకొని తడి లేకుండా ఆరబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి చింతపండు ఒక 50 to 60 grams చింతపండు తీసుకొని వాటిలోంచి నార గింజలు ఏం లేకుండా తీసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని హాట్ వాటర్ తోటి హాట్ వాటర్ వేసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఈలోపు కారం చూద్దాము. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాను కారము. మంచి స్పైసీ ఉంటుంది, కారం బాగుంటుంది. సో ఇప్పుడు రాక్ సాల్ట్ వచ్చేసి 30 to 40 grams తీసుకున్నా. అండ్ వెల్లుల్లి 10 నుంచి 15 వరకు తీసుకున్నాను. ఇది కారం గ్రామ్స్లో చెప్పాలి అనుకుంటే 50 గ్రామ్స్ ఉంటుంది కరెక్ట్గా. ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు బౌల్లో వేసుకొని చింతపండు కూడా నానబెట్టుకున్న చింతపండు కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న మెంతులు ఒక స్పూను, ఆవాలు హాఫ్ స్పూను దోరగా వేయించనమాట. దాన్ని కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు బాగా కట్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి వాష్ చేసుకొని ఆరబెట్టేసాను అనమాట, తడి లేకుండా. ఇప్పుడు పాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. పాన్ పెట్టుకొని ఇందులోకి 2 కప్స్ ఆయిల్ వేస్తున్నాను. 2 కప్స్ అంటే 400 గ్రామ్స్ ఉంటుంది ఈ ఆయిల్. సరిపోద్ది మనం తీసుకున్న క్వాంటిటీ కాకరకాయలకి ఈ ఆయిల్కి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న కాకరకాయల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ డ్రై రోస్ట్ అవ్వనవసరం లేదు. 60 to 60% ఉడికితే సరిపోతుంది, వేగితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. కాకరకాయలు మనకు ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి కదా, వీటికి సీజన్ అంటూ ఉండదు. సో మనకు కావాల్సినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి పెట్టుకోవచ్చు. అందుకని మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకోకుండా తక్కువ క్వాంటిటీతోనే చేసుకుంటాం అన్నమాట పచ్చడి. ఒక 10 to 20 days ఉండేంత వరకు చేసుకుంటే సరిపోద్ది. మనం హాఫ్ కిలో తీసుకున్నాం కాబట్టి ఒక 10 డేస్ లోపే అయిపోద్ది. సో తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. అందుకని మనం ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం కొంచెంగా చేసుకుంటాం కాబట్టి మనం చెప్పుకున్న కొలతలు సరిపోతాయి కరెక్ట్గా. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పోపు దినుసులు వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు 2-3, వెండిమిర్చి ఒక 3 తీసుకున్నాను నేను.
ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుని, ఆ చింతపండు గుజ్జు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఉడికి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించాలి. చింతపండు గుజ్జు ఉడికిపోయి మనకి ఆయిల్ బయటికి వస్తూ రావాలి. అంతవరకు ఈ చింతపండు కలుపుతూ ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లము ఆప్షనల్ అండి, వేయచ్చు వేసుకోపోవచ్చు, కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేను కొంచెమే వేసా, బాగుంటుంది. బెల్లం కూడా కరిగేంత వరకు కరిగించుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కాకరకాయ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే, కాకరకాయ ఇష్టంగా తినేవాళ్ళు ఈ పచ్చడి చూసారంటే, టేస్ట్ చేశారంటే అస్సలు వదలరు. మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేయించుకుని తింటారు. సో ఇది ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలు వేసేసి అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ప్యాన్ పక్కకు తీసేసుకొని, కారం ఉంది కదా, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారము పౌడర్లు ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. వెల్లుల్లి కారం వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఆయిల్ మనది సరిపోతుంది, మనం వేరే ఆయిల్ వేరే వేయని అవసరం లేదు. ఇప్పుడు మెంతుల పౌడర్ కూడా వేసేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది. ఇది బాగా మాగిన తర్వాత 2-3 రోజుల తర్వాత అయితే మంచిగా ఊరుతుంది. ఇప్పుడు సూపర్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఉప్పు ఏమైనా తక్కువైతే చూసుకొని వేసుకోవచ్చు, అంతే. మిగతా కారం అన్నీ కూడా కరెక్ట్గా వేసుకున్నాము.
అంతే అండి, 2-3 రోజులకి మనకి మంచిగా కాకరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను చెప్తున్నాగా, సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా పచ్చడి ఎంత బాగుందో, గుమ్మగుమ్మలాడిపోతుంది. మీరు ట్రై చేయండి. Thanks for watching.